ఫేస్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయింది. మిలియనీర్ అంటే మిడిల్ క్లాస్ పీపుల్ని మిలియనీర్గా ఎలా మార్చాలన్న కోర్స్ స్టార్ట్ చేశాము. అంటే మీరు మీ లైఫ్లో ఒకవేళ జెన్యున్గా రిచ్ అవ్వాలనుకుంటే you have to be in a field where మీరు 24 అవర్స్ కంటే ఎక్కువ వర్క్ చేస్తూ ఉండాలి. ఒకవేళ మీరు మీ లైఫ్ చేంజ్ చేయాలి, ఎక్స్ట్రాడినరీగా ఉండాలనుకుంటే మీరు ఎన్ని రోజులు చెయ్యనిది ఇప్పుడు చేయాలి, ఇన్ని రోజుల కంటే మీరు ఎక్స్ట్రాగా చేయాలి. ఇప్పుడు motivational స్పీకర్గా నా జర్నీ స్టార్ట్ చేసినప్పుడు ఏ స్కూల్కి వెళ్ళినా ఏ కాలేజ్కి వెళ్ళినా కానీ పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు. లైఫ్లో మనం way of approach is very important. ఒక సెక్యూరిటీ గార్డ్ కొడుకు స్టూడెంట్స్ని ట్రైన్ చేసి కోటి రూపాయలు సంపాదించాడు. త్వరలోనే మిడిల్ క్లాస్ పీపుల్ని మిలియనీర్గా మార్చబోతున్నాడు. భయంకరమైన యాక్సిడెంట్ జరిగిన, పనిచేసిన కంపెనీ మోసం చేసిన అతను ఎప్పుడు భయపడలేదు. Well, myself Harish Reddy, I'm life coach and motivational speaker. ఒకప్పుడు karate and kick boxing classes చెప్పి 1500 సంపాదించేవాడిని అండ్ ఇప్పుడు కోటి రూపాయలు సంపాదిస్తున్నాను. అది ఎలా జరిగిందనేది ఇప్పుడు చూద్దాం. వెల్, మా సొంత ఊరు కరీంనగర్. సో ఫైనల్లీ మా ఫాదర్ ఒక సెక్యూరిటీ గార్డ్గా వర్క్ చేసేవాడు. సో ఎప్పుడైతే నేను స్కూల్లో ఉన్నానో మా ఫాదర్ ఇన్కమ్ 3000 నుంచి 4000 ఉండేది. సో అప్పుడు నాకు అనిపించేది ఏంటంటే చాలా కష్టాల్లో ఉండేవాళ్ళం. So we belong to lower middle class families. అప్పుడు అనిపించేది ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. బట్ బీయింగ్ ఏ స్టూడెంట్ నేను అప్పుడు ఏం చేయలేకపోతాను ఒక చదవడం తప్ప. సో అందుకోసం బాగా చదువుకొని 10th క్లాస్లో 86%తో క్లియర్ చేశాను. అండ్ ఫైనల్లీ 10th complete అయిపోయింది. ఇప్పుడు ఇంటర్మీడియట్ మా ఫాదర్ దగ్గర ఈవెన్ డబ్బులు లేకున్నా కానీ మా ఫాదర్ ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ జాయిన్ చేశాడు. వేరే అక్కడ 60,000 పే చేయాలి. సో అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే మా ఫాదర్ ఇంత కష్టపడుతున్నాడు కదా, సో ఏదో ఒకటి చేయాలి. సో అప్పుడు కూడా ఏం చేసేవాడిని కదా చదువుకోవడం. సో ఫైనల్లీ ఇంటర్మీడియట్లో కూడా 93%తో ఇంటర్మీడియట్ క్లియర్ చేసిన తర్వాత హైదరాబాద్కి వచ్చాను ఇంజనీరింగ్ కోసం. సో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ అప్పుడు మా ఫాదర్ ఇన్కమ్ 8,000 ఉండేది. సో ఆ 8,000 నుంచి మా బ్రదర్ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదివేవాడు, నేను ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్. మా ఫాదర్ 3,000 మా అన్నకు పంపించేవాడు అండ్ 3,000 నాకు పంపించేవాడు. సో ఆ 2,000 మిగిలిన 2,000తో ఒక ఫ్యామిలీ హ్యాపీగా సర్వైవ్ చేసేద్దాం. సో అప్పుడు ఆ టైంలో నాకు తెలిసిన తర్వాత నాకు అనిపించేది ఏంటంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. సో అప్పుడు నేను ఒక karate and kick boxing classes చెప్పడం స్టార్ట్ చేశాను. నెలకు 1500 వచ్చేది. అండ్ ఆ క్లాసెస్ చెప్పడానికి రీజన్ కూడా అదే ఏంటంటే మా పేరెంట్స్కి ఎంతో కొంత 1500 తీసుకోకుండా ఇక్కడ నుంచి సంపాదిస్తే ఎంతో కొంత హెల్ప్ అవుద్దని చెప్పేసి మాత్రమే. సో దాని తర్వాత మా ఫ్రెండ్ ఒకతను ఒక సెమినార్కి ఇన్వైట్ చేశాడు, అదొక network marketing seminar. So finally అది నచ్చి అందులో జాయిన్ అయిన తర్వాత 3 నెలల్లో 4 లక్షలు సంపాదించాను. సో దాని తర్వాత కరీంనగర్లో ఒక ఈవెంట్ ఉండడం వల్ల, ఒక సెమినార్ ఉండడం వల్ల బైక్ పైన సొంతగా ఉన్న బైక్ పైన వెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది. ఫేస్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయింది. సో ఫైనల్లీ ఇది జరిగిన తర్వాత దీని నుంచి రికవర్ అయ్యే టైంలోనే, రికవర్ అయిన తర్వాతనే అప్పటికి నెలకు 2 లక్షలు 3 లక్షలు సంపాదించేవాడిని. సో నాకు ఆ కంపెనీ వల్ల గొడవ జరిగిపోయి అక్కడి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇన్ని రోజులు 2 లక్షలు 3 లక్షలు సంపాదించేవాడిని. ఇప్పుడు నా ఇన్కమ్ అనేది మళ్ళీ జీరో అయిపోయింది. సో ఫైనల్లీ అప్పుడు ఏం చేయాలా అన్న స్టేజ్లో ఒక ఆలోచన వచ్చింది, why don't I become a motivational trainer? So అప్పుడు ఆఫ్లైన్లో ఆన్లైన్లో కోర్సెస్ చేశాను. గుజరాత్కి వెళ్ళి ఎన్ఎల్పి కోర్స్ కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత like mind power workshop, memory power workshops, and the mainly is all about like journey from middle class to millionaire. అంటే మిడిల్ క్లాస్ పీపుల్ని మిలియనర్గా ఎలా మార్చాలన్న కోర్స్ స్టార్ట్ చేశాము. సో ఒక మిడిల్ క్లాస్ ఎప్పుడు మిడిల్ క్లాస్గా ఎందుకు ఉండిపోతున్నాడు, ఒక మిలియనర్ ఎందుకు అతని లైఫ్లో గ్రో అవుతున్నాడు అని రీజన్ ఏంటంటే there are 5 types of people in the market. The first one is very poor, poor, middle class, rich and ultra rich. If you talk about very poor గురించి మాట్లాడుకుంటే వీళ్ళ థాట్ ప్రాసెస్ అంటే వెరీ పూర్ అని ఆలోచన ఎంతవరకు ఉంటుందంటే ఈ యొక్క పూట ఫుడ్ దొరికిందా సరిపోతుంది అంటే ఇతని ఆలోచన అనేది కొన్ని గంటల వరకు మాత్రమే ఉంది. అండ్ పూర్ గురించి మాట్లాడుకుంటే అతను ఒక రోజుకు 300 వచ్చినాయా అండ్ ఆ రోజు గడుస్తుందా అంటే అతని ఆలోచన అనేది, అతని థాట్ ప్రాసెస్ అనేది ఒక రోజు మాత్రమే ఉంది. అండ్ ఫైనల్లీ మిడిల్ క్లాస్ గురించి మాట్లాడుకుంటే ఎంప్లాయీస్ అండి, వాళ్ళ ఎంప్లాయీస్ గురించి మాట్లాడుకుంటే వాళ్ళ మంత్లీ ఇన్కమ్ ఇంత వస్తుంది, ఇంత పక్కన పెడతాం, ఇంత సేవింగ్స్ అవుతుంది. అంటే వీళ్ళ ఆలోచన అనేది, వీళ్ళ థాట్ ప్రాసెస్ అనేది 1 మంత్ వరకు ఉంది. And if you talk about rich గురించి మాట్లాడుకుంటే ఒక స్టూడెంట్ ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత దానికి your annual package will be 2.4 lakhs అని చెప్తారు. అంటే వాళ్ళ యాన్యువల్ అంటే వాళ్ళ థాట్ ప్రాసెస్ అనేది ఏంటంటే సంవత్సరానికి ఇంత టర్న్ ఓవర్ వస్తుంది, ఇంత ఎంప్లాయీస్కి వెళ్తుంది, ఇంత, సో ఫైనల్లీ ఇంత మిగులుతుంది అని చెప్పేసి అంటే వాళ్ళ థాట్ ప్రాసెస్ అనేది 1 ఇయర్ వరకు ఉంది. And if you talk about ultra rich where వీళ్ళ థాట్ ప్రాసెస్ అనేది కొన్ని డికేడ్ వరకు ఉంటుంది. So if you genuinely want to be millionaire, so what you have to is all about like మీరు చేయాల్సింది ఏంటంటే మీరు మీ థాట్ ప్రాసెస్ అనేది ఇంక్రీజ్ చేసుకోండి. ఎన్ని సంవత్సరాల వరకు ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. మిడిల్ క్లాస్ అతను ఎప్పుడు మిడిల్ క్లాస్ ఎందుకు ఉండిపోతున్నా అంటే most of the people those అంటూ middle class are employees. Employee గురించి మాట్లాడుకుంటే ఒక అతను 10 గంటలు పనిచేస్తే 8 గంటలు వర్క్ చేస్తే అతని ఇన్కమ్ అనేది 10,000 వస్తుంది. ఒకవేళ ఇతని ఇన్కమ్ 20,000 రావాలంటే ఎన్ని అవర్స్ వర్క్ చేయాలి? 16 అవర్స్. ఒకవేళ ఇతని ఇన్కమ్ అనేది 40,000 రావాలంటే ఎన్ని అవర్స్ వర్క్ చేయాలి? 32 అవర్స్ వర్క్ చేయాలి, which is highly impossible. ఎందుకంటే ఒక వ్యక్తి దగ్గర రోజుకి 24 గంటల టైం మాత్రమే ఉంటుంది. సో ఒక మిడిల్ క్లాస్గానే ఉండి మిడిల్ క్లాస్లోనే ఉండిపోవడానికి రీజన్ ఏంటంటే అతని దగ్గర 24 గంటల టైం మాత్రమే ఉంది. And if you talk about rich millionaires గురించి మాట్లాడుకుంటే రిలయన్స్లో 10 లక్షల మంది వర్క్ చేస్తున్నారు. అంటే 10 లక్షలు ఇంటూ 8 తీసుకుంటే it will be some whatever the time it might be. అంటే అతని కింద డైలీ అన్ని గంటల వర్క్ జరుగుతుంది కాబట్టే అతను ఇన్కమ్ అనేది that is the reason is a multi millionaire I can say, is a billionaire I can say. అంటే మీరు మీ లైఫ్లో ఒకవేళ జెన్యున్గా రిచ్ అవ్వాలనుకుంటే you have to be in a field where మీరు 24 అవర్స్ కంటే ఎక్కువ వర్క్ చేస్తూ ఉండాలి. చాలామంది వాళ్ళ లైఫ్ చేంజ్ చేసుకోవాలి, చాలామంది వాళ్ళ లైఫ్ డిఫరెంట్గా ఉండాలనుకుంటారు. డిఫరెంట్గా ఉండిపోవడానికి రీజన్ అంటే there is a formula over here. If you keep doing what you already done, you will be keep getting what you already Got. If you want something different, something extra in your life, then you have to do something different, something extra in your life. ఇన్ని రోజులు మీరు ఏదైతే చేశారో ఇప్పుడు కూడా అదే చేశారనుకోండి, ఇన్ని రోజులు మీ లైఫ్ ఎలా అయితే ఉంది ఇప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా మీ లైఫ్ అలానే ఉండబోతుంది. ఒకవేళ మీరు మీ లైఫ్ చేంజ్ చేయాలి, ఎక్స్ట్రాడినరీగా ఉండాలనుకుంటే మీరు ఇన్ని రోజులు చెయ్యనిది ఇప్పుడు చేయాలి, ఇన్ని రోజుల కంటే మీరు ఎక్స్ట్రాగా చేయాలి, దేని నుంచి అయితే మీ లైఫ్ ఎక్స్ట్రాడినరీగా ఉండబోతుంది. ఒకప్పుడు motivational స్పీకర్గా నా జర్నీ స్టార్ట్ చేసినప్పుడు ఏ స్కూల్కి వెళ్ళినా ఏ కాలేజ్కి వెళ్ళినా కానీ పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు. దాని తర్వాత ఒక ఎన్ఎల్పి ఫార్ములా యూజ్ చేసిన తర్వాత we got result. NLP formula is all about like మనకు ఏదైతే కావాలి మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళని అది అడగద్దు, వాళ్ళకి ఏదైతే కావాలో అదే మనం అడగాలి. ఎగ్జాంపుల్ తీసుకోండి, ఒక ఫాదర్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు, రామ్ అండ్ శ్యామ్. రామ్కి బైక్ కావాలి, శ్యామ్కి బైక్ కావాలి. రామ్ వెళ్ళి ఏమంటున్నాడు, నాకు బైక్ కావాలి, కొనిస్తారా కొనియరా మీరు? అండ్ ఫైనల్లీ అని గొడవ చేస్తున్నాడు. శ్యామ్ ఏంటంటే, శ్యామ్ వెళ్ళి ఏమని అడిగాడంటే, నాకు బైక్ కావాలి డాడీ, నాకు ఎగ్జామినేషన్ ఉంది, మార్నింగ్ ట్యూషన్కి వెళ్ళాలంటే నాకు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ లేదు, సో బైక్స్ ఏదో ఒకటి సెకండ్ హ్యాండ్ కొనిచ్చినా కానీ నేను బాగా చదువుకుంటా, లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతా అని అనడంతోనే ఇప్పుడు చెప్పండి, రామ్కి కొనివ్వలేదు బట్ శ్యామ్కి కొనిచ్చాడు. రీజన్ ఏంటంటే ఇద్దరు అడిగింది బైకే, బట్ ఒకరికి దొరికింది. సేమ్ వే లైఫ్లో మనం way of approach is very important. లైఫ్లో మనం ఏదైతే కావాలి అది అడగడం స్టార్ట్ చేసాం అప్పనండి, అది కాకుండా వాళ్ళకి ఏదైతే కావాలి అది చెప్పడం స్టార్ట్ చేయండి, అండ్ మీకు ఏదైతే కావాలి అది ఆటోమేటిక్గా వాళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అండ్ ఒకప్పుడు karate and kick boxing classes చెప్పి 1500 సంపాదించేవాడిని, అండ్ ఇప్పుడు నెలకి 10 లక్షలు సంపాదిస్తున్నాను. సో ఫైనల్లీ నేను నా లైఫ్లో ఇంత సక్సెస్ఫుల్ అవ్వడానికి రీజన్ ఏంటంటే లైఫ్లో as failure is not the final step, failure is the first step of success. So లైఫ్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని హర్డిల్స్ వచ్చినా, ఎన్ని అబ్స్టకిల్స్ వచ్చినా కానీ you should never stop. మీరైతే గోల్ సెట్ చేస్తున్నారో అది రీచ్ అయ్యే వరకు మీరు ఆపకండి. Well, this is Harish Reddy signing off. Thank you, thanks a lot to each and every one.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.